హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు మెత్తళ్ళని కొంతమంది అంటారు, నెత్తళ్ళని కొంతమంది అంటారు, ఏమో అని మెత్తళ్ళు అనేవారు, నేను అలాగే అంటాను. ఇవి ఎలాగ వండుకోవాలన్నది ఒకసారి మీరు చూద్దరు కానీ, అంటే బాలింతరాలకు వేసేవారండి అప్పట్లో అయితే వెనక అమ్మమ్మ వాళ్ళు. ఇంక ఇప్పుడు అనేమో అందరూ తింటున్నారు అనుకోండి, బాలింతరాలు కానీ ఏమీ లేదు. కానీ కానీ ఈ ఉల్లిపాయలు గట్టి ఏమైనండి, ఓన్లీ ఇంకో వేడి నీళ్ళు పెట్టాను, అందులో వేసి వేసుకుంటాను, శుభ్రం కడిగేసి బుర్రలు తీసి తోకలుగా శుభ్రం చేసేసుకుని అప్పుడు నూనెలో వేపేసుకుని జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం ఉప్పు కారం వేసేసి వండుతాను. అది మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉన్నది అని. అంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు కొత్త సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకుండా మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, ప్లీజ్ అండి. అంటే ఇది కూర ఎలా వండాలన్నది కడిగాక శుభ్రం చేశాక మీకు చూపెడతాను, ఓకేనా అండి. నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను మీకు, గానుగ నూనె పోసుకుంటామని. ఇలాంటి కూరల్లోకి అయితే ఇంకా ఎంత ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఏముందో అనుకోకండి, కానీ ఒకసారి ట్రై చేస్తేనే కదా దీన్ని ఎలా ఉన్నదన్నది మీకు తెలుస్తుంది అస్సలు. సో ఒకసారి మీరు ఇలా వండుకుంటే మళ్ళా మళ్ళా కావాలంటారు, ఓకేనండి. ఉంటామని చెప్పాను కదా, ఒకసారి మీరు గానుగ నూనె వేసుకుని ఇలా చేసుకుంటే మీరు మనం మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ పోనీ ఒకసారి ఇదేముందే మెత్తలు దగ్గర అనుకోకండి, ఉల్లిపాయలు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కానీ ఇలా చేస్తే మాత్రం అసలు ఆహా అంటారు నిజంగా. నూనె ఇంకా శుభ్రం చేసుకున్నాక ఇలా ఉంటాయి ఏమండి. సిమ్లో పెట్టుకు చెప్పుకోవాలండి, ఆడిపోతాయి లేకపోతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది కామెంట్లో చెప్పండి నాకు. ఇదిగోండి, ఇలా అయితే సరిపోద్ది, ఇలా అయితే సరిపోద్ది. ఎక్కువ ఉంటే మనుషులు కొంచెం జనాభాని బట్టి క్వాలిటీ కొంచెం ఎక్కువ తీసుకోండి, సరిపోద్ది అంతే. అండ్ అలా వేస్తే సరిపోద్ది. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాల పేస్ట్, ఓకేనండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాం. కొంచెం పసుపు అండి.
టేస్ట్కి తగ్గ కారం. ఓకేనండి. సరే, కొంచెం వాటర్ అండి, ఎంతో కాదు, కొంచెం, ఎంతో కాదు, దానికి ఇది పసరవాసన పోయేదాకా. ఓకేనండి. కొంచెం కూర ఎగిరిపోయింది, నేను కట్టేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలో తీసేసుకున్నాను. ఇలా నువ్వు ఆయిల్ ఆయిల్ కింద ఉంటుంది, వాటర్ వస్తుందండి. సార్ చేస్తాను మీకు. ఇదిగోండి, ఇది కొంచెం అన్నంలో వేసుకుని వేడివేడి అన్నం తింటే ఆహా అంటారు మళ్ళీ మీరే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.